అండి అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మన Vantalu Vinodalu ఛానల్కి స్వాగతం. ముందుగా ఏంటంటే అండి, ఈరోజు వంట పెసరపప్పుతోటి పెసర పునుకులు వేసేయండి పులుసు పెడుతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామండి. కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. ఈ పప్పు ఒక 2 గంటల ముందు నానబెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి పేస్టు. అలా పట్టుకున్న పేస్ట్ అండి ఇది. ఓ రెండు చిన్నవి ఓ 2 టమాటాలు తీసుకున్నాను, ఒక పెద్ద సైజు ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు తీసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుందాం. ఆయిల్ పోసుకుందామండి. ఈ పిండిలో నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఇలా చిన్న చిన్నగా వేసుకుందామండి. ఇలా చిన్న చిన్నగా వేసుకుందాం. ఎవరి ఇష్టం వాళ్ళదండి, కొంచెం పెద్దగానే వేసుకోవచ్చు, చిన్నగానే వేసుకోవచ్చు. నేను చిన్న చిన్నగా వేస్తున్నాను. కొంచెం రౌండ్గా రావాలండి. ఏంటంటే కొద్ది కొంచెం జారయ్యింది పిండి, దానివల్ల కొంచెం ఎలాగొచ్చింది. ఎలాగొచ్చినా పర్వాలేదండి, షేప్ తేడా కానీ. ఇవ్వండి ఫ్రై అయిపోయి తీసుకుందాం. తర్వాత ఉన్న పిండి కూడా వేసుకుందాం మళ్ళీ.
తర్వాత ఇవి అయినాయి, ఇలా అయినాయి. ఇప్పుడు వీటిని కర్రీ చేసుకుంటామండి. బాండి పెట్టుకుని, వేరే బాండి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుందాం. వేడికి ఆయిల్ పోస్తున్నాను. ఓ 3 స్పూన్లు ఆయిల్ పోస్తున్నాను. ముందుగాను ఒక అర స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. కొద్ది జీలకర్ర వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగిన పెట్టుకున్నాయి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇవి ఫ్రై చేసుకుందాము. బాగా బాగా కలర్ వచ్చింది కదా. కొద్ది కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు, ఇవ్వండి. బాగా ఈ టమాటా బాగా మగ్గేదాకా మగ్గించుకుందాం. నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి, నానబెట్టుకుంటాను. ఈ లోపల పులుసు రసం తీసుకోవడానికే నానబెట్టుకుంటున్నానండి. ఈ పునుకులండి ఇగురు కూడా వేసుకుంటారు, నేను పులుసు పెడుతున్నా. పులుసు కూడా వేసుకుంటారు, నేను పులుసు పెడుతున్నాను. ఇది కార్తీక మాసం గురించి కాదండి, లేకపోతే ఎండు రొయ్యలు వేసుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. ఇందులో కార్తీక మాసంలో మేము నాన్ వెజ్ తినకూడదు కదండి, అందుకని తినకూడదని కాదండి, నేను తింటలేదండి, అందుచేత వేయట్లేదండి. ఇదిగోండి, ఇదిగో బాగా ఫ్రై అయిపోయింది, మగ్గింది. టమాటా ముక్కలు అవి బాగా మగ్గినాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు, ఒక స్పూను కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఉప్పు చూసుకుని వేసుకోవాలండి, ఎందుకంటే ముందు పునుకుల్లో వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోవాలి. నేను అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. కారం ఒక స్పూన్, స్పూన్నర వేసాను.
ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. కారం పచ్చివాసన పోయింది. ఈ పునుకులు కూడా వేసుకుందామండి ఇందులో. ఈ గుండ్రంగా రాలేదండి పిండి, కొంచెం మిక్సీ పట్టినప్పుడు కొంచెం జోరయింది. ఇప్పుడు బాగా పట్టేటట్టు కలుపుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇది మూత పెట్టుకుని ఓ 2 నిమిషాల పాటు ఉడికించు. మూత తీసి చూసుకుందాం ఒకసారి. ఇదిగోండి, చింతపండు రసం తీసుకున్నాక తీసుకు పెట్టుకున్నాను, ఇది వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు కావాల్సినంత గ్రేవీకి సరిపడ పోసుకోవాలి రసం. ఈ పీల్చేస్తాయండి, లాగేసుకుంటే దగ్గరికి అయిపోద్ది. ఈ జాగ్రత్తగా కలుపుకోవాలండి, విడిపోతాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం.
అంటే సాధారణంగా బయట అమ్ముతారు ఈ పునుకులు, అవి తీసుకొచ్చి ఆ టేస్ట్ వేరే ఉంటుంది. మనం న్యాచురల్గా మన స్వతహాగా చేసుకుని మనకి ఏ రకంగా కావాలంటే ఆ రకంగా టేస్ట్ తగ్గట్టుగా చేసుకుని మనం పులుసు పెట్టుకుంటే ఎలా ఉంటాయో చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో, సూపర్ సూపర్ అంటే చాలా చిన్న మాట అండి, చాలా బాగా వచ్చింది. Thank you అండి. మా వీడియో పూర్తిగా చూశారు, చాలా సంతోషం. ఇంకా మా వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. ఉంటా అండి. Thank you, thank you.